శిల్పాలు అనగానే మనకు మొదటగా గుర్తొచ్చేది జక్కన చెక్కిన శిల్పం. రాళ్లపై అద్భుతంగా రాయికి ప్రాణం పోసే విధంగా శిల్పంగా తయారు చేసి వాటికి ఎంతో అద్భుతమైన చిత్రాన్ని తయారు చేస్తే అలనాటి శిల్పాలను ప్రస్తుతం కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి శిల్పకళా మంది శిల్పకళా మందిరం ఆధ్వర్యంలో ఈ రాతి శిల్పాలను అయితే తయారు చేస్తున్నారు. అసలు పురాతన కాలంలో విజయనగర విజయనగర సామ్రాజ్యంలో మనం చూసుకోవచ్చు, రాక్ సిటీగా పేరు పొందినటువంటి హంపి నగరంలో ఏ ఏదైతే ఏ విధంగా అయితే ఈ శిల్పాలు మనకు అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయో అలాంటి శిల్పాలను ప్రస్తుతం కర్నూలు జిల్లాలో కూడా తయారు చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాటిని ఆ శిల్పాలను ఏ విధంగా తయారు చేస్తారు, ఎట్లా తయారు చేస్తారని చెప్పేసి. ముఖ్యంగా ఈ రాతి శిల్పాలు అనేవి మీరు ఎప్పటి నుంచి తయారు చేస్తూ ఉన్నారు, ఎట్లా మీరు దీన్ని నేర్చుకున్నారు?
ఇప్పుడు నేను మాది స్వగ్రామం ఆళ్లగడ్డ, నా పేరు జక్కనాచారి. మా స్వగ్రామం ఆళ్లగడ్డ అయితే మీది నేను మూడో తరం అనమాట. మా తాతగారి తరపు నుంచి నేను ఇప్పుడు మూడో వాడిని అనమాట. గత నూట యాభై సంవత్సరాలుగా ఈ శిల్పకళలో మేము చాలా ప్రశస్తి చెందింది ఆళ్లగడ్డ. ఆళ్లగడ్డలో మా బాలవీరాచారి గారు అని చెప్పనేసి మా జయ జయనాన్న గారు అనమాట. వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. వాళ్ళు అక్కడ ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాలలో చేసిన అమ్మవారి శాలలు కానీ, మహానందిలో అమ్మవారి టెంపులు, తర్వాత శ్రీశైలంలో భ్రమరాంబ టెంపుల్, ఇవన్నీ చాలా నైపుణ్యంతో వాళ్ళు అప్పట్లో తీర్చిదిద్దారనమాట. కానీ పోషణ లేకపోవడంతో ఈ కళలో కొంతవరకు మా వంశపారంపర్యంగా వచ్చేవాళ్ళు ప్రస్తుతంగా ఇప్పుడు మేము మూడో తరంలో మేము కొంతమందిగా ఉన్నాం, మిగతా వాళ్ళంతా అంతరించిపోయారు అనమాట. అంటే దీనివల్ల జబ్బు రావడంతో చాలామంది భయపడి ఈ కళను ఇది చేసేసారనమాట. టీబీ, ఈ లంగ్స్ ఊపిరితిత్తుల ప్రాబ్లం వల్ల ఇది చేశారనమాట. ఇంకొకటి వచ్చేసి దీంట్లో ఈ శాస్త్రానికి సంబంధించి చదువు కూడా ఉందన్నమాట. అది ఎవరికి తెలియదు ఇంతవరకు. తిరుపతిలో ఒక ఇన్స్టిట్యూషన్ ఉంది ప్రైవేట్ది, టీటీడీ వాళ్ళది. నేను చదివింది మహాబలిపురంలో చదివాను అనమాట. ఎనిమిది సంవత్సరాల కోర్సు నాది, ఆగమశాస్త్రం అని చెప్పేసి. దీనికి ఆలయ నిర్మాణానికి సంబంధించిన కింద భూ పరీక్ష విధి అంటారనమాట. అంటే సాయిల్ టెస్టింగ్, మనం టెక్నికల్గా చేసేదాన్ని సాయిల్ టెస్టింగ్.
అంటే ఆగమశాస్త్రం ప్రకారం అంటే ఇప్పుడు చెక్కే శిల్పాలన్నీ కూడా ఆగమశాస్త్రం ప్రకారంగానే చేస్తూ ఉంటారు.
శాస్త్రం ప్రకారాన్ని కొలతలు వాటికి అన్ని లక్షణాలు ఉంటాయన్నమాట. దాన్ని రూపధ్యాన రత్నం అంటారు, రూపధ్యాన రత్నావళి అని చెప్పి మన ఎండోమెంట్స్ గవర్నమెంట్ కూడా ఒక పుస్తకాన్ని విడుదల చేసింది. అంటే మీకు విష్ణుమూర్తికి ఒక కొలతలు ఉంటాయి, శివుడికి ఒక రకంగా ఒక కొలతలు ఉంటాయి, అమ్మవారికి సంబంధించి ఒక కొలతలు ఉంటాయి అన్నమాట. అది శాస్త్రం అంటారు దాన్ని. అట్లాగా మా ఆళ్లగడ్డలో ఇప్పుడు ప్రస్తుతము ఈ కళకు ఆదరణ లేక ఇది అంతరించిపోవడానికి దగ్గరలో ఉందన్నమాట. అంతే. ఇంకా ఈ ఏమంటే కారణం ఏమంటే ఈ రా మెటీరియల్ ఇబ్బంది, ప్రభుత్వం ద్వారా ఏ సహకారం లేక, ఇంకొకటి వచ్చేసి వర్కర్స్ కూడా ఈ డస్ట్కు భయపడి చాలా వరకు ఈ దీన్ని వర్క్నే వదిలేసుకుంటున్నారు అనమాట. కానీ మాకు వంశపారంపర్యంగా వృత్తి వచ్చిన వృత్తి కాబట్టి మేము వదులుకోలేక దీన్ని ఇట్లే కొనసాగిస్తున్నాం, అట్లే ఆటుపోట్లకు గురయ్యి కొనసాగిస్తున్నాము. ముఖ్యంగా ఏమంటే దీన్ని నేర్చుకోవడానికి వచ్చే శిష్యులు ఇంతకుముందు మా తాతగారి హయాంలో యాభై నుండి అరవై మంది శిష్యులు ఎప్పటికీ మా జయనారాయణ గారి దగ్గర ఉండేటోళ్ళు అనమాట. అంటే ఓన్లీ మన భోజనం తిని పని నేర్చుకునే వాళ్ళు అప్పట్లో. ఇప్పుడు ఆదరణ కూడా కోల్పోయారు అందరూ, నేర్చుకోవడానికి కూడా భయపడుతున్నారు అనమాట. మెయిన్గా ఏమంటే మిషనరీ ఎక్కువైపోయింది ఇప్పుడు, మిషనరీతో తయారు చేయడము, దీనివల్ల కొంచెం భయపడి అదే అ డస్ట్ వల్ల మమ్మల్ని ఇటు సిటీకి దగ్గరలో కూడా పని చేయలేకపోవడము, ఇట్లాంటివన్నీ కొంచెం ఇబ్బందులు గురవుతున్నాం అనమాట. ఇంకొకటి వచ్చేసి కళకు ఆదరణ లేదు మెయిన్, ప్రభుత్వం తరఫున కానీ ఇతరత్ర ఏమి చేయడం చేయలేకపోవడం వల్ల దీనికి కొంచెం దిగువముఖంగా ఉంది ఇప్పుడు కళ. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే పూర్వము ఒక విగ్రహం కావాలంటే ఒక రెండు మూడు నెలల ముందే ప్లాన్ చేసుకొని వచ్చి ఆర్డర్ ఇవ్వడము, దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవడం అట్లా చేసేవాళ్ళు. ఇప్పుడు అట్లా లేదనమాట. పది రోజులు పదహైదు రోజులు టైం పెట్టుకోవడం, ఇక్కడికి రావడం, హడావిడి పని అయిపోయింది. ఆ హడావిడిలో శిల్పం అంటే ఎట్లా అంటే నిష్ణాతులు చేసేదాన్ని శిల్పం అంటారు. అంటే దాని మీద అవగాహన ఉండి టైం సమకూరి అతనికి పీస్ ఆఫ్ మైండ్తో చేసేది శిల్పం. ఏ ఆర్ట్ అయినా, ఎనీ ఆర్ట్, ఇదనే కాదు, మీరు చేసేది కూడా ఒక ఆర్టే. ఈ ఆర్ట్ కూడా మీరు మైండ్ ప్రశాంతంగా ఉంటేనే మీరు ఏదైనా మాట్లాడగలుగుతారు, మీరు అతన్ని ఏం క్వశ్చన్ అడగాలో మీకు తెలుస్తుంది, అవగాహన వస్తుంది దాని మీద. అట్లా లేకుండా హడావిడి చేసి ఇప్పుడంతా ఫాస్ట్ ఫుడ్ కాలం అయిపోయింది అనమాట ప్రతిదానికి. అట్లా అవ్వడం వల్ల ఈ కళకు కొద్దిగా ప్రోత్సాహం తగ్గిపోతుందని ప్రభుత్వాన్ని కూడా కోరినాం మేము. కోరినా వాళ్ళు ఏం మనకు రెస్పాండ్ కావడం లేదు. ఆ ఓట్లప్పుడు అడుగుతారు, అది మనం అడిగినప్పుడు సరే అంటారు, తర్వాత ఏం ఎవరు ప్రోత్సహించడం లేదు. మెయిన్గా అది కారణం అనమాట, ఈ కళ అంతరించిపోవడానికి కారణం అది.
అయితే ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి ట్రెండ్ మళ్ళీ మారింది. ఈ రాళ్లతోనే, ఓన్లీ రాళ్లతో, రాతి శిల్ప రాయితోనే శిల్పాలు తయారు చేయడం
రాతితో రాతి రాతితోనే చేస్తున్నారు. ఇప్పుడు యాదాద్రి టెంపుల్ మీకు దాదాపు నా ఆరు వందల కోట్ల ప్రాజెక్ట్ అనమాట. చంద్రశేఖర్ రావు గారు ముఖ్యమంత్రి గారు ఆ నిర్మాణం చేయడం వాళ్ళు రాజుతో పోల్చుకోవాల్సిందే సార్ను, సీఎం గారిని. ఎందుకంటే అంత ఖర్చు పెట్టి ఏ ప్రభుత్వం ఇంతవరకు ధైర్యంగా ఏ పని చేయలేదు. రాతితో అంత పెద్ద కట్టడాల నిర్మాణం చేయడం అంటే అది అసంభవం ప్రభుత్వానికి. ఆయన అట్లా అనుకోకుండా ప్రభుత్వ అధికారులను కూడా నియమించకుండా బయట అవుట్సోర్సింగ్లో బయట రిటైర్ అయిపోయిన వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఒక సమూహంగా ఏర్పాటు చేసి ఆ కార్యాన్ని నెరవేర్చారు ఆయన. చాలా గొప్ప విషయం అది. అదే ఇంతవరకు ఎవరు చేయలేకపోయారు, చేయలేరు కూడా. అది అది ఆయన ఒక రాజు లాంటి వాడే ఇంత మనం తెలుసుకుంటే. వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసి డబ్బు లోటు లేకుండా రాజులు ఎట్లయితే పోషించారో కళాకారులను ఆ విధంగా ఆయన పోషించి అది నెరవేర్చారు ఆ పనిని.
మనం చూసుకోవచ్చు. దాదాపు పదమూడు వందల శతా పదమూడవ శతాబ్దము లేదా అంతకంటే ముందు నుంచి కూడా రాళ్లతో కట్టినటువంటి ఆలయాలు కానీ భవనాలు కానీ ఏదైనా సరే రాళ్లతో కట్టినటువంటివి ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంటాయి.
చెక్కు చెదరకుండా
అయితే ఇప్పుడు మనం చేసే ఈ శిల్పాలు కానీ రాళ్లతో కట్టేటటువంటి ఆలయాలు కానీ అదేవిధంగా అదే స్టాండర్డ్తో ఉండే అవకాశం ఉంటుందా?
తప్పకుండా రాతితో చేసింది ఎప్పటికీ చెక్కు చెదరదు. ఇప్పుడు చేసినా సరే, ఇంతకు ముందు చేసినా సరే. ఇప్పుడు రూపాల సంగమేశ్వర స్వామి టెంపుల్ ఉంది గట్ జగన్నాథ గట్టు పైన, అది దాదాపు కాకతీయుల కాలంలో చేసింది. అది చేసిన శిల ఆ టెంపుల్ అక్కడ నీటి మునకలో పోయింది. దాన్ని అంతా రిమూవ్ చేసి మళ్ళీ నెంబరింగ్ చేసి ఇక్కడ కొండ మీద కట్టారు. మీకు యాజ్ it is ఏ ఏ రాతి కట్టడమైనా ఇంతే. మీకు ఈ ప్లేస్లో వద్దనుకున్నారు అనుకోండి, దాన్ని రిమూవ్ చేసి నెంబరింగ్ చేసి మళ్ళీ ఇంకొక చోట నిర్మాణం చేసుకోవచ్చు. ఇదే మీకు ఇటుకతో కట్టింది కానీ కాంక్రీట్తో ఈ కర్ర ఈ ఇనుము వాడి చేసిన పని ఎందుకు పనికిరాదు, పగలగొట్టాల్సిందే, డిస్మాండ్లింగ్ అదంతా. కాబట్టి రాతి యుగం రాతి యుగమే, రాతితో చేసింది ఏదైనా శాశ్వతం. ఇప్పుడు పల్లవులు చేసినవన్నీ మీకు ఎనిమిది ఎయిత్ సెంచరీలో చేసినవి అవి మహాబలిపురంలో. ఇప్పుడు చెక్కు చెదరలే ఏది. కాకపోతే కొద్ది కొన్ని ఆ షీషోర్లో ఉండే షీషోర్ టెంపుల్ ఒకటి ఉంది, ఆ ఉప్పు గాలికి కొద్దిగా అది కరిగిపోవడం అది ఏదో చేస్తే ఆర్కియాలజీ వాళ్ళు దాన్ని సంరక్షించడానికి ఏదో కెమికల్స్ అవి ఇవి అప్లై చేసి ఏదో కాపాడుతున్నారు. కానీ కొంతవరకు అంతరించిపోవచ్చు. ఇంకా మిగతా ఆలయాలన్నీ చాలా బాగున్నాయి అనమాట. మీకు చూసుకోవడానికి అక్కడ ఎవిడెన్స్ కూడా అనమాట. మనకు ద్రావిడ నాగర వేసర అనేది వృత్తాకారంలో ఉండే ఆలయం ఎట్లుంటుంది, ఏ అష్టకోణాలు వస్తే ఎట్లా ఉంటుంది, చదురంగా చేసే ఆలయం ఎట్లా ఉంటుంది అనేది అక్కడ మీకు మోడల్స్ కూడా ఉన్నాయి. వాళ్ళు పల్లవుల్లో చేసింది అనమాట, స్టార్టింగ్ బేసిస్ అది. అట్లాగా
రాతి శిల్పాలు తయారు చేసే కళాకారులు అంతరించిపోతున్నారు. ఈ కళ కూడా అంతరించిపోతుంది. అయితే ఈ కళకు మళ్ళీ ప్రాణం పోయాలి అంటే ఆ కళాకారులు మళ్ళీ ఆ కళ ఉనికి మళ్ళీ రావాలి అంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
ప్రభుత్వం వారు దయదలిచి ఈ కళను ప్రోత్సహించడానికి వీళ్ళకు ఇప్పుడు వర్కర్స్ మన పని వాళ్ళు కూడా చేసే వాళ్ళకు కూడా కొద్దిగా ఎంకరేజ్మెంట్ ఉండాలి కంపల్సరీ. ఎందుకంటే ఇప్పుడు నాట్య నాట్యకళ ఉంది, నాట్యకళకి ఏం చేస్తున్నారు, ఎక్కడన్నా ప్రోగ్రామ్స్ పెట్టి వాళ్ళని ఇన్వైట్ చేసి ఆ నాట్యానికి సంబంధించి ఇప్పుడు లలిత కళా అకాడమీ ఉంది మన కర్నూలులో, అక్కడ డ్రామాల వాళ్ళు ఈ తోలుబొమ్మల ఆట ఇవన్నీ మర్చిపోకుండా గవర్నమెంట్ వాళ్ళకి ప్రోత్సహించి వాళ్ళకి ఏదో అవార్డులు అవి ఇవి ఏర్పాటు చేసి చేస్తుందన్నమాట. అట్లా శిల్పాలకు కూడా శిల్పకళకు కూడా ఒక ప్రత్యేక ఇది ఏర్పాటు చేస్తే కళను ప్రోత్సహించవచ్చు, అభివృద్ధి చెందడానికి కొద్దిగా మనం చేయొచ్చు.
చూస్తున్నారు కదా, ఇది ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ క్షేత్రంలో ఏదైతే రాతి శిల్పాలు తయారు చేస్తూ ఉన్నారో ఈ కళ అంతరించిపోకుండా ఇంకా కలకాలం ఇలా ఈ కళ ఇలాగే కొనసాగాలంటే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం దీనిపై దృష్టి సారించి కళాకారులకు తగిన ప్రోత్సాహం అందించి ఈ కళను బ్రతికించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వారు తెలుపుతున్నటువంటి పరిస్థితి.